రోలు రోకలిని పార్వతీ పరమేశ్వరులాగా భావిస్తాము. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to itsmyflavor. ఇంట్లో రోలు రోకలిని ఎంతో పవిత్రంగా చూసుకోవాలి. అలాగే మనం ఇంటికి తెచ్చుకున్నప్పుడు కూడా ఎంతో పవిత్రంగా మొదలు పెట్టాలి. అయితే మొదలు పెట్టే సమయంలో ఎలా పూజించాలి అనే విషయంలో కొన్ని నియమాలు ఉంటాయి. అవేంటో ఈరోజు వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. రోలుని తెచ్చుకున్నప్పుడు మంచి రోజు చూసి తెచ్చుకోవాలి. అలాగే మంచి రోజు ప్రారంభించాలి. ముందుగా రోలుని తెచ్చుకున్న తర్వాత బాగా శుభ్రపరచుకోవాలంటే చాలా డస్ట్ అనేది ఉంటుంది. రోలుని శుభ్రపరిచేటప్పుడు సోప్ కానీ లిక్విడ్స్ కానీ సర్ఫ్ కానీ ఏమీ వేయకుండా కొబ్బరి పీచుతో కానీ లేదంటే మన ఇంట్లో స్టీల్ పీచు ఉంటుంది కదా, అలా స్టీల్ పీచుతో కానీ నీట్గా గట్టిగా రుద్దుకుంటూ రోల్ని కడుక్కోవాలి. లోపల ఉండే చిన్న చిన్న ఇసుకంతా బాగా క్లీన్ అయిపోవాలన్నమాట. ఒకటికి రెండు సార్లు బాగా ఇలా క్లీన్ చేసేసుకోండి. రోలుని ఇలా శుభ్రపరచుకున్న తర్వాత కొంచెం ఆరనివ్వాలి. రోలు ఇలా ఆరిన తర్వాత వైట్ స్టోన్ కాకుండా మనకు బ్లాక్ స్టోన్లో ఉంటే చాలా బాగుంటుందండి. కాబట్టి రోలుకి మంచి నూనె కానీ లేదంటే కొబ్బరి నూనె కానీ ఒక చిన్న బ్రష్ తోటి ఇలా బాగా అప్లై చేసేసేయండి. ఇలా అప్లై చేసుకున్నట్లయితే మనకు రోల్ అనేది మంచి బ్లాక్ కలర్లోకి చాలా షైనీగా ఉంటుందండి. అలాగే ఈ నూనెను పూసినట్లయితే మళ్ళీ మనం వాష్ చేసుకున్నా కూడా రోల్ అనేది వైట్ కలర్లోకి లేకుండా మనకు మంచి బ్లాక్ కలర్లోనే ఉంటుంది. లైఫ్ టైం కూడా బాగుంటుందని చెప్తారు. ఇలా ఆయిల్ని పూసేసుకోవాలి. ఇలా ఆయిల్ పూసుకున్న తర్వాత ఇప్పుడు పూజ చేసుకోవడానికి ఉండ్రాళ్ళు అనేది రెడీ చేసుకుందాం. ఈ పిండిలోకి కొంచెం బెల్లం వేసి కలుపుకుందాము. మనం రోలుకు పూజ చేసుకునేటప్పుడు తీపి ఉండ్రాళ్ళైనా చేయొచ్చండి, లేదంటే ఉప్పు వేసి పచ్చెనగపప్పు వేసి కూడా ఉండ్రాళ్ళని చేసి పెడుతూ ఉంటారు. ఈ బెల్లంని బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం కొంచెంగా వేడి నీటిని వేసేసుకొని పిండిని బాగా ముద్దలాగా చేసుకోవాలి. బాగా కలుపుకోవాలి, లేదంటే ఉండ్రాళ్ళు అనేవి మన క్రాక్స్ వస్తాయన్నమాట. పిండిని ఇలా బాగా కలుపుకొని కొంచెం నెయ్యి వేసుకొని ఒక 2 నిమిషాలు కలుపుకోండి. నెయ్యి లేకపోతే నూనె కూడా వేసి కలుపుకోవచ్చండి. ఈ పిండిని చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని పక్కన పెట్టుకుందాం. మనము ఉండ్రాళ్ళు 3, 5, 7, 9, 11, 21, 51, 108 ఇలా మీ వీలుని బట్టి ఎన్ని ఉండ్రాళ్ళైనా పోయొచ్చండి. ఉండ్రాళ్ళు పోసేదానికి కౌంట్ అనేది బేసి సంఖ్యలో తీసుకోవాలన్నమాట. ఇలా ఉండ్రాళ్ళన్నింటినీ రెడీ చేసుకున్న తర్వాత ఒక ఇడ్లీ కుక్కర్ తీసుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ని అప్లై చేసేసి ఉండ్రాళ్ళని దాంట్లో వేసేసుకొని ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు ఆవిరి పట్టేసుకోవాలి. కొందరు ఉండ్రాళ్ళని పచ్చి ఉండ్రాళ్ళనే వేస్తారండి. పచ్చి ఉండ్రాళ్ళు కూడా పోసుకోవచ్చు. కాదు, ఆవిరి పట్టి బెల్లం ఉండ్రాళ్ళు కాబట్టి పచ్చి ఉండ్రాళ్ళు వేస్తే బాగుండదని నేను ఆవిరి పట్టి వేస్తున్నానండి. ఉండ్రాళ్ళని ఇలా రెడీ చేసేసుకోవాలి. 15 నిమిషాలు ఆవిరి పట్టుకుంటే సరిపోతుందండి. ఉండ్రాళ్ళు రెడీ అయిపోతాయి. రోల్ని పూజ చేసుకోవడానికి ముందుగా పసుపుతో పూరించుకోవాలండి. ఇలా పసుపుతో పూరించుకున్న తర్వాత కుంకుమ అలాగే బియ్యం పిండితో బొట్లనే పెట్టుకోవాలి. రోలుతో పాటు రోకల్ని కూడా పసుపుతో పూరించుకోవాలి. అలాగే మీరు రోకల్ని కట్టెతో చేసుకోవాలనుకుంటే కుదిరితే వేప కట్టెతో చేపించుకోండి, ఇంట్లో పాజిటివిటీ అనేది ఉంటుందన్నమాట.
రోలుని మన ఇంట్లో ఉండే ఈశాన్య మూల మాత్రమే పెట్టుకోవాలండి. ప్రతి శుక్రవారము రోలుని కానీ మన పసుపు కుంకుమతో పూరించి పూజించినట్లయితే సాక్షాత్తు లక్ష్మీదేవి. మన శాస్త్రాలలో చాలా ప్రాధాన్యత ఉందండి. ఎన్నో దోషాలు, ఇంట్లో ఉండే దోషాలకి మనకుండే దోషాలకు కూడా నివారణలో రోలు రోకలు ఇంట్లో ఉంటే చాలా మంచిదని చెప్తారనమాట. పెళ్లి కాని వాళ్ళకి ఇలా రోలుకు పూజ చేపించి ఉండ్రాళ్ళు పోసినట్లయితే పెళ్లి జరుగుతుందని నమ్ముతారండి. అలాగే ఆడపిల్లలు పుష్పవతి అయినప్పుడు కూడా రోలు రోకల్ని పూజించి బెల్లము నువ్వులు దంచి పెడతారనమాట. ఈ రోలుకి ఎంతో ప్రాధాన్యత ఉంటుందండి. ఇలా బొట్లు పెట్టుకున్న తర్వాత రోలు రోకలికి పూలు అనేది అలంకరించుకోవాలి. అలాగే తోరణం అనేది కట్టుకోవాలండి. తోరణం కట్టుకోవడానికి తెల్ల దారాన్ని 3 పోగులుగా కానీ 5 పోగులుగా కానీ తీసుకోవాలి. ఇలా దారాన్ని తీసుకున్న తర్వాత ఎక్కడ గ్యాప్ అనేది లేకుండా పసుపుతో తెల్ల దారాన్ని బాగా పూసేసుకోవాలి. ఇలా తోరాన్ని కట్టుకునేటప్పుడు మధ్యలో పసుపు కొమ్ము అనేది పెట్టుకుంటారండి. చాలామంది పసుపు కొమ్ము కాకుండా తమలపాకును కూడా పెట్టుకుంటారు. తమలపాకైనా పెట్టుకోవచ్చు, ఇలా పసుపు కొమ్మునైనా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా దారాన్ని పసుపుతో పూసుకున్న తర్వాత ఒక పసుపు కొమ్మును తీసుకొని దీనికి పసుపును పూసేసుకొని 3 బొట్లు అనేది పెట్టుకోవాలి. ఆ పక్క ఈ పక్క చివర్లు పెట్టేసుకొని మధ్యలో ఒక కుంకుమ బొట్టును పెట్టుకోండి. ఇలా 3 బొట్లు పెట్టుకున్న తర్వాత ఈ పసుపు కొమ్మును దారాన్ని కట్టేసుకొని తోరం అనేది రెడీ చేసేసుకోవాలన్నమాట. మనము ఈ పసుపు కొమ్ముకి ఒక మూడు అనేది వేసుకోవాలి. అలాగే రోలు కట్టేటప్పుడు 3 ముళ్ళు అనేది వేసుకోవాలి. ఇలాగా రోలుకి రోకలికి అలాగే మనం చేయించుకున్న రోకలి కర్ర ఉంది కదా, మూడింటికి 3 తోరాలు అనేది సిద్ధం చేసుకోవాలి. ఇలా 3 తోరాలు సిద్ధం చేసేసుకొని రోకలికి రోలుకి అలాగే కర్రకి కట్టేసేయాలన్నమాట. రోలుని ఎప్పుడైనా సరే అండి కాలుతో తన్నకూడదు. మరి రోలు మీద ఎవరైనా కూర్చున్నా లేదంటే మనం ఏదైనా పని చేసేటప్పుడు కడిగేటప్పుడు అనుకోకుండా చేయి జారి బోర్లా పడిపోయినా ఖచ్చితంగా ఉండ్రాళ్ళు పోసిన తర్వాతే మళ్ళీ రోలుని ఉపయోగించాలి. రోలు రోకలిని ఎప్పుడు దూరం దూరంగా పెట్టకూడదండి. రోలు రోకలి ఎప్పుడు దగ్గరగానే ఉండాలి. ఇప్పుడు ఉండ్రాళ్ళు అనేవి పోసుకుందాము. ఉండ్రాళ్ళు పోసుకునేటప్పుడు 3 కానీ 5 కానీ 7 కానీ 9 కానీ తీసుకొని అన్ని మూలలా ఇలా ఉండ్రాళ్ళు అనేవి పోసుకోవాలి. రోకలికి రోలుకి అలాగే మనం చేయించుకున్న కర్రకు కూడా ఉండ్రాళ్ళు అనేవి పోసుకోవాలి. మా అమ్మమ్మల నానమ్మల కాలంలో అయితే ఇలా ఉండ్రాళ్ళు పోసుకునేటప్పుడు ముత్తైదువులని ముగ్గురిని కానీ 5 మందిని కానీ పిలిచి ఉండ్రాళ్ళు పోయించేవారంట. వారికి తాంబూలం అనేది ఇచ్చి అన్నం కూడా పెట్టి పంపించేవారంట. రోకలి పూజ అంటే అప్పుడు ఒక పెద్ద పూజలాగా చేసేవారంట అండి. ఇప్పట్లో అయితే ఎవరు పట్టించుకోవడం లేదు. ఇలా ఉండ్రాళ్ళు పోసిన తర్వాత తాంబూలం ఆకు ఒక అరటిపండు ఇచ్చి రోకలికి ధూపం అనేది ఇవ్వాలి. సాక్షాత్తు లక్ష్మీనారాయణులు శివపార్వతులు అని చెప్తారండి. రోలుని మనం ఏ నియమాలతో అయితే తెచ్చుకుంటామో ఆ నియమాలు విడనాడకుండా ఖచ్చితంగా పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. రోలుకి టెంకాయ అనేది కొట్టేయండి. ఇక్కడతో నైవేద్యం కూడా సమర్పించేస్తాము. పాతకాలంలో అయితే రోలుని మొదటిసారిగా ప్రారంభించేటప్పుడు వరి పొట్టును వేసి దంచేవారంట అండి.
మనకి ఇప్పుడు రోళ్ళు మిషన్ కటింగ్తో వస్తున్నాయి కాబట్టి మనకు లోపల చిన్న చిన్న రాళ్ళు, తునకలు అనేవి ఏమి ఉండవండి. రోళ్ళు అనేవి స్మూత్గానే ఉంటాయి. కాబట్టి మొదటిసారి ప్రారంభించేటప్పుడు నైట్ అంతా నానబెట్టుకున్న బియ్యాన్ని వేసేసుకొని ఒకసారి దండం పెట్టేసుకొని బియ్యాన్ని రుబ్బేసుకోవడమే. ఇలా బియ్యం రుబ్బుకున్న తర్వాత నెక్స్ట్ టైం వాష్ చేసేసుకొని మీరు ఏ వంట అయినా చేసేసుకోవచ్చు. రోలును శుభ్రపరచుకొని ఒక మూల పెట్టుకున్న తర్వాత కాళ్ళతో తన్నడం కానీ, పిల్లలు తెలియకుండా మర్చిపోయి దాని మీద కూర్చొని పొరపాటున తుమ్మేసినా కానీ, రోలు బోర్లా పడిపోయినా కానీ ఖచ్చితంగా ఉండ్రాళ్ళు అనేది పోసుకొని మళ్ళీ రోల్ని ప్రారంభించాలి. ఇలా బియ్యాన్ని రుబ్బుకున్న తర్వాత ఉండ్రాళ్ళని ఈ బియ్యాన్ని మీకు ఇంటి దగ్గరలో గోమాత ఉన్నట్లయితే ఆవుకు పెట్టేసేయండి. గోమాత అందుబాటులో లేనట్లయితే ఏదైనా చెట్టు మొదట్లో ఎవరి తొక్కని చోట వేసేసేయండి. ఇలా చెట్టు మొదట్లో వేసినట్లయితే చిన్న చిన్న పురుగులు, చీమలు తింటాయి కదా, అలా కూడా మనకు అన్నదానం చేసిన పుణ్యం అనేది వస్తుంది. ప్రతి ఫ్రైడే ఇంట్లో ఉండే రోలు, రోకలి, తిరగలిని పూజ చేసుకోండి. అలా వీలు కాని వాళ్ళు మినియేచర్లో ఇలా నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నానండి గౌరమ్మ కిట్ అనేది. మీరు దీన్ని ఆర్డర్ పెట్టుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లింక్ చూసి కొనుక్కోండి. ప్రతి ఫ్రైడే పూజా సామాగ్రితో పాటు క్లీన్ చేసుకొని పూజ అనేది చేసేసుకుంటాను. ఇలా చిన్న సైజులో మనం తీసుకున్నట్లయితే క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ప్రతి ఫ్రైడే మనం క్లీన్ చేసుకోవచ్చు, మనకు పూజ చేసుకున్న సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. ఇంతేనండి. రోలుని ఇలా చూపించిన విధంగా పూజ చేసుకొని మంచి రోజు ప్రారంభించుకోవాలి. శుక్రవారము, మంగళవారాల్లో ప్రారంభించుకుంటే మంచిదండి. నేను చేసిన ఈ రోలు పూజా విధానం వీడియో అనేది మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీలో కొందరికైనా ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం itsmyflavor ఛానల్ని సెర్చ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అన్న ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేసినట్లయితే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ఫస్ట్ నోటిఫికేషన్ అనేది వస్తుందండి. ఏ వీడియో మిస్ అవ్వకుండా అన్ని వీడియోస్ని చూడొచ్చు. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియోని ముగిస్తున్నానండి. Thanks for watching.